బంగారం ప్రపంచంలో ప్రస్తుతానికి ఒక రకంగా చూసుకోవాలంటే అతి విలువైన లోహం. అతి విలువైన లోహం దీనికంటే ఎక్కువ ఉన్నాయి కదా, వజ్రాలు ఉన్నాయి, ప్లాటినం ఉంది, ఇంకా ఇతరత్ర ఉన్నాయి కదా. బంగారాన్ని ఎందుకంటే ప్లాటినంని మన భారతదేశ పరంగా చూసుకుంటే మనం ఎక్కువగా ఉపయోగించాం. మన భారతదేశంలో చూసుకుంటే ముఖ్యంగా బంగారమే అన్నిటికీ మనకి శ్రేయస్కరం అంటూ ఉంటారు. అందుకే బంగారం మీదే ఎక్కువ పెట్టుబడులు పెడతారు, బంగారం కొనుగోలులోనే ఎక్కువగా ఉంటాయి. ఏ శుభకార్యమైనా సరే, ఇంట్లో జరిగే ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే కనీసం 1 గ్రాము బంగారం అయినా కొనాలి, 1 గ్రాము బంగారంతోటైనా మనం దీన్ని స్టార్ట్ చేసుకోవాలి అన్నటువంటి సెంటిమెంట్ భారతీయుల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే పూజాది కార్యక్రమాలకి ఇంట్లో ఇతరత్ర అంటే ఎక్కువగా బంగారం కాకుండా ఇంకొక లోహం ఏదైనా తీసుకోవాలంటే వెండి ఒకటే. సో ఈ బంగారం వెండి అనేవి మన భారతీయుల దైనందిన జీవితంలో అటు పేదవాళ్ళు ధనికులు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా వాడేది. అంటే ఎక్కువగా వాడేది అని ఎందుకంటున్నారు అనుకోవచ్చు. బంగారానికి సంబంధించి చాలామంది కొనలేకపోవచ్చు, కానీ బంగారానికి ప్రత్యామ్నాయంగా వెండిని కొనుగోలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే 10 గ్రాముల బంగారం ధర దాదాపు 50,000 రూపాయలు ఉంటే కిలో వెండి ధర అంతే రేంజ్లో ఉండడం గమనార్హం. అంటే 10 గ్రాములకి 990 గ్రాముల డిఫరెన్స్ ఉంది కదా, ఆ లెక్కన వెండిని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సరే, ఇప్పుడు ఈ బంగారం వెండి ఎందుకు అన్న సంగతి వస్తే, బంగారం ధరలు ఈ మధ్యకాలంలో దాదాపుగా ఒక నెల రోజుల నుంచి మనం చూసుకుంటే కనుక చాలా కుదుపులకు లోనవుతున్నాయి. ఒకేసారి పెరగడం, ఒకేసారి తగ్గడం. అంటే ఒక 10 రోజులు రోజుకి 500 చొప్పున 700 చొప్పున పెరుగుతూ, ఒక్కొక్కసారి 1000 రూపాయలు పెరుగుతూ వస్తూ ఒక్కొక్కసారి సడన్గా 3000 రూపాయలు 4000 రూపాయలు తగ్గడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా ప్రస్తుతానికి దాదాపు 50,000 పైచిలుకు 55,000 దగ్గర బంగారం ధర కోట్ అవుతూ వస్తుంది. వెండి కూడా దాదాపు 60,000 పైచిలుకు 70,000 దాకా కూడా వెళ్ళడం మనం చూడడం జరిగింది. సరే, ఈ బంగారం ధరలు ఇప్పుడు తగ్గుముఖం పడుతున్నాయి. దాదాపుగా ఈ రోజు ఉన్నటువంటి రేట్ చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఒకసారి మనం తీసుకుంటే బంగారం ధరలు తగ్గడానికి పెరగడానికి ఏది ముఖ్య కారణం అవుతుంది అని మనం రోజు చెప్పుకుంటున్నట్టు భౌగోళిక పరిస్థితులు, అలాగే భౌగోళిక ఉద్రిక్తతలు, దేశాల మధ్య ఉద్రిక్తతలు, కొత్త ఇన్వెన్షన్స్ కావచ్చు. అంటే ఈ బులియన్ మార్కెట్కి సంబంధించి ఇంపాక్ట్ దేని మీద ఉంటుంది, ఇవి పెట్టుబడుల మీద చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సో ఈ పెట్టుబడుల మీద ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది, ఎందుకు చూపిస్తుంది అనేది మనం ఒక్కసారి గమనిస్తే దాదాపుగా ఇన్వెస్ట్మెంట్గా బంగారం అవతరించింది, సేఫ్ ఇన్వెస్ట్మెంట్. ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ పాండమిక్ సిచ్యువేషన్లో షేర్లు కానీ, షేర్లు ముఖ్యంగా తీసుకుంటే నిర్మాణ రంగం అవ్వచ్చు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత infrastructure and construction, pharmaceutical, IT ఈ వీటిలన్నింటినీ తీసుకుంటే కనుక ఎక్కువగా ఫార్మాస్యూటికల్ షేర్లు అనేవి కుదుపులకు లోనవుతూ వస్తున్నాయి, ఒకేసారి పెరుగుతున్నాయి. ఎక్కువ మంది ఫార్మాస్యూటిక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. IT మీద వీటి మీద చేయడానికి ప్రస్తుతం లాక్డౌన్ ఇవన్నీ నడిచిన తర్వాత ప్రస్తుతానికి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్న ఇది నడుస్తున్నప్పుడు ఎవరు కూడా IT షేర్ల మీద ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం లేదు. సో దాంట్లో కూడా తగ్గుదల అనేది కనిపిస్తుంది. చాలామందికి ఉపాధి కోల్పోవడం కారణం అవ్వచ్చు, కంపెనీల లాభాల్లో తగ్గడం అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ క్వార్టర్ అయిపోయి థర్డ్ క్వార్టర్లోకి ఎంటర్ అవుతుంది సెప్టెంబర్కి. అటువంటి టైంలో ఈ సెకండ్ క్వార్టర్లో ఏ విధంగా నడిచింది అన్నటువంటి చూసుకుంటే అన్ని రంగాల్లోనూ నష్టాలే కనిపిస్తాయి. ఆర్థిక స్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా తగ్గుతూ వస్తుంది, చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంది. ఇలాంటి సమయంలో పెట్టుబడులు దేని మీద పెట్టాలి అనుకున్నప్పుడు the safest way to invest on gold, కేవలం బంగారం మీద చాలా సేఫ్గా పెట్టుబడి పెట్టచ్చు అన్నటువంటి ఒక పాయింట్ని అందరూ లేవనెత్తుతున్నారు. ఈవెన్ ఎక్స్పర్ట్స్, మార్కెట్ ఎక్స్పర్ట్స్ కూడా మీరు gold మీద ఇన్వెస్ట్ చేస్తే కనీసం మీకు రూపాయికి 2 రూపాయలైనా లాభం వస్తుంది, రూపాయిన్నరన్న లాభం వస్తుంది, కనీసం 10 పైసల లాభం అయినా సరే ఖచ్చితంగా బంగారం మీద వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంతేగాని రూపాయి పెడితే 50 పైసలే మిగలడం, 50 పైసలు నష్టం రావడం అనేది బంగారం మీద జరగదు, పెట్టిన రూపాయల్లా ఖచ్చితంగా వెనక్కి వస్తుంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అసలు తగ్గుముఖాలు పట్టింది బంగారం రేట్ అనేది ఏ విధంగా చూసుకోవాలంటే ఈ కోవిడ్ సిచ్యువేషన్ సంబంధించి రష్యాలో కోవిడ్-19కి సంబంధించి వ్యాక్సిన్ వచ్చింది, దానికి ప్రభుత్వం ఓకే చెప్పడం, పుతిన్ దాన్ని అప్రూవ్ చేయడం అనేది జరిగింది, ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే దాని మీద నమ్మకం ఎలా ఉంది అనేది మిగతా దేశాల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళు రిపోర్ట్స్ అవన్నీ చూసిన తర్వాత, అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చే రిపోర్టుల తర్వాత. సో ఇది జరిగినప్పుడు ఓకే, కరోనాకి ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చేసింది కాబట్టి మిగతా రంగాలన్నీ కూడా కాస్త లాభపడతాయి, ఒక్కసారిగా ఇది తగ్గితే మళ్ళీ జనజీవనం అనేది నార్మల్ స్థాయికి వచ్చేస్తుంది, పర్వాలేదు అన్నటువంటి ఒక నమ్మకం. కానీ ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్నారు. ఎలాగా అంటే సందేహం, ఆ కోవిడ్ వ్యాక్సిన్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా. ఈ సందర్భంలో ఈ బులియన్ మార్కెట్కి ఏ విధంగా ఇది ఇంపాక్ట్ అయింది అనేది చూసుకుంటే కనుక బంగారం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఎందుకు తగ్గుముఖం పడుతున్నాయి? ఓవర్ ఆఫ్ the period చాలా మటుకు ఇన్వెస్టర్లు అందరూ కూడా లాభాల స్వీకరణకే మొగ్గు చూపడం. అంటే ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఒకేసారి పెరిగింది, ఒకరోజు ఇందాక అనుకున్నట్టు ఒకే రోజు 3-4 వేలు తగ్గడం అనేది రేర్ సిచ్యువేషన్. అలా కాకుండా రోజుకు 500 600 పెరుగుతూ దాదాపు ఒక 10-15 రోజులు వరుసగా పెరుగుతూ వచ్చి ఒకరోజు తగ్గడం అనేది, ఆ ఒక్కరోజు తగ్గడం అనే కారణం కూడా ఈ 14 రోజుల పాటు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు 15వ రోజు లాభాలు స్వీకరించడం, ఇన్వెస్ట్ చేసిన దాంతో వచ్చిన ప్రాఫిట్స్ అంతా మళ్ళీ వెనక్కి తీసుకోవడంతో ఈ బంగారం రేటు ఫ్లక్చుయేట్ అవుతూ వస్తుంది. ఇప్పటికే దాదాపు 10 గ్రాముల బంగారం ధర వరుసగా 2 రోజుల్లో 3,000కు పైగా తగ్గింది. సో ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రాఫిట్ ఎక్కువ బుక్ చేసుకున్నారు, అందుకని చెప్పి రేట్ తగ్గడం అనేది జరిగింది. అలాగే గ్లోబల్ మార్కెట్లో స్పాట్ బంగారం ఔన్స్కు 0.3% తగ్గి $2,021లకు చేరుకోవడంతో యుఎస్ ఫ్యూచర్ మార్కెట్లో ఇలాంటి శాతం పాయింట్లు తగ్గి $2,034కి చేరింది. అలాగే యుఎస్కి చైనాకి మధ్య కూడా ఉద్రిక్తతలు పెరగడం, వాణిజ్యపరంగా అనేక అంశాలు మనకి పెట్టుబడులు పెట్టడానికి దానికి కూడా వెనుకంజ వేయడానికి కొంచెం మార్గం చూపిస్తున్నాయి. అలాగే కోవిడ్-19 కేసులు పెరగడం కూడా, ఈ కేసులు పెరిగి ఎక్కువగా ఈ ఆరోగ్యానికి సంబంధించి చూసుకోవాలి, పెట్టుబడులు ఉంటే తర్వాత చూద్దాం అన్నటువంటి కారణంతో కూడా కాస్త మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది. అలాగే బంగారం ధరలు గత 3 నెలల్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. అలాగే 18% వరకు ఈ పెరుగుదల నమోదవడం గమనార్హం. అలాగే ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో ఇప్పుడు మనకి డిమాండ్ అండ్ సప్లై రూల్ అనేది ఇక్కడ వర్తించదు. ఎందుకంటే ఇక్కడ డిమాండ్ అనేది లేదు, సప్లై ఉన్నా కానీ ఇక్కడ డిమాండ్ అనేది లేదు కాబట్టి ఈ ధరలు పెరగడం అనేది మనం చూస్తున్నాం. అలాగే ఎవరు కొనకపోవడం, కేవలం కొనేవాళ్ళు కొంతమంది ఉండడం, ముఖ్యంగా ఇన్వెస్టర్స్ మాత్రమే దీనికి ఎక్కువగా మొగ్గు చూపడంతో ఈ రేట్లు పెరగడం తగ్గడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. అలాగే ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించడం కోసం యుఎస్ ఫెడరేషన్ ప్రకటించిన ఉద్దీపన పథకాల కరెన్సీలకు వ్యతిరేకంగా డాలర్ను ఈ బంగారం ధరలు అనేవి కూడా బలహీనపరచడం, అలాగే ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు పెరగడం అనేది జరిగింది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టుగా రష్యన్ వ్యాక్సిన్ కూడా బులియన్ మార్కెట్ మీద ఒత్తిడి తెచ్చింది అని చెప్పి చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు రష్యా వ్యాక్సిన్ కనుక ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అయితే మాత్రం కనీసం 10 నుంచి 15% ఈ బంగారం ధరల పతనం ఉంటుంది, నష్టపోవచ్చు అని చెప్పి బులియన్ మార్కెట్ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా రీటైల్ వ్యాపారం ఇప్పటివరకు కూడా చాలా కుదేలైంది. ఎందుకంటే లాక్డౌన్ నేపథ్యం, ఈ కోవిడ్ నేపథ్యంలో ఎవరు బంగారం షాపులకు వెళ్ళి కొనేంత లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ సిచ్యువేషన్ ఉంది. కేవలం భారతదేశంలోనే చూసుకుంటే బంగారం కొనడానికి అక్కడక్కడ ఉన్నటువంటి 1-2 షాపులు తప్పితే ఎక్కువగా కూడా ఎవరు ఓపెన్ చేయకపోవడం, అలాగే రీటైలర్లకి సప్లై కూడా సరిగ్గా లేకపోవడం అనేది ఒక కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు రీటైల్ మార్కెట్ కనుక మళ్ళీ పెరిగి మార్కెట్లోకి ప్రజలందరూ కూడా బయటికి వచ్చి బంగారం కొనుగోలు చేయడం ఇవన్నీ చేస్తుంటే ఖచ్చితంగా డిమాండ్ సప్లై సూత్రం ఇక్కడ మనకు వర్తిస్తుంది. ఈ డిమాండ్ సూత్రానికి తగ్గట్టుగా ధరలు కూడా తక్కువ అయ్యే సూచన కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రాఫిట్స్ తీసుకున్నటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రాఫిట్స్ బుక్ చేసినటువంటి ఇన్వెస్టర్స్ వచ్చే కాలాల్లో ఎక్కువ ప్రాఫిట్స్ బుక్ చేయలేకపోవచ్చు. ఇది సాధారణ వినియోగదారులకి బంగారం ధర తగ్గి అందుబాటులోకి రావచ్చు అన్నటువంటి ఒక ఊహాగానం కూడా నడుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ బంగారం ధరలకి సంబంధించి రోజు రోజు మనం అప్డేట్స్ ఇచ్చుకుంటూనే ఉన్నాం. ఆ విధంగా ఎప్పుడు తగ్గుతాయి, ఎలా తగ్గుతాయి అనేది మరికొంతకాలం బంగారం ధరల గురించి మనం వేచి చూడాల్సిందే. ఇలాగే వెండికి సంబంధించి కూడా దాదాపుగా కిలో 72,000 నుంచి 75,000 రూపాయల దాకా వెళ్ళింది. ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది భారతదేశంలో. ఇప్పుడు 65,000 66,000 దగ్గర దగ్గరగా తూగుతోంది అని చెప్పి మనకి విశ్లేషణలు తెలియజేస్తున్నాయి. బంగారానికి సంబంధించి బులియన్ మార్కెట్ వివరాలు ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాం. మళ్ళీ ఒకసారి ఈ వీటికి సంబంధించి ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఇంకా ముందు ముందు ఎటువంటి ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి gold స్కీమ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి, అలాగే బ్యాంకులు ప్రవేశపెడుతున్నటువంటి gold లోన్కి సంబంధించి విషయాలు, ఇవన్నీ కూడా మరో బులెటిన్లో తెలుసుకుందాం. Thank you.